సత్సంగాలు అని అంటాం. మన చిన్నప్పటి నుంచి మీరు వినే ఉంటారు. మన అమ్మలు, అమ్మమ్మలు, మీరు కానీ ఇంకా ముందు తరాలు వాళ్ళంతా ఏం చేశారన్నప్పుడు సత్సంగాలు వినేవాళ్ళు. అంటే ప్రవచనాలు, గుళ్ళ దగ్గర ప్రవచనాలు పెట్టేవాళ్ళు. ఇట్లా వాళ్ళు అవి వింటూ ఉండేవాళ్ళు అన్నమాట ఎక్కువ. విన్నప్పుడు వాళ్ళల్లో ఒక జ్ఞానం ఏర్పడుతుండేది. ఇప్పుడు సత్సంగాలు లేవండి. అంటే ఏదైతే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానం అంటాం దాన్ని. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏంటంటే పరమాత్మ గురించి చెప్పడం ఉంటుంది అక్కడ ఎక్కువ. ఇప్పుడు మనకు భగవద్గీత ఉంది, రామాయణము, మహాభారతము, భాగవతము, ఇవన్నీ ఏంటండి? ఈ గ్రంథాలన్నీ ఏంటి?
ఆధ్యాత్మిక దాన్ని మనకి ముందుకెళ్ళటానికి ఉపయోగపడేవేగా ఇవన్నీ. భగవద్గీత.
ఆరోగ్యం కోసం మీరు ధ్యానంలోకి వచ్చారు అంతే కదండి?
మెయిన్ అది విన్నాను. ఇంకా సరే అదే ఆ పాయింట్ విన్నాను. ధ్యానము సర్వరోగ నివారిణి అని ఆ పాయింట్నే పట్టుకున్నా. అంటే నాకు ఉన్న ఈ షుగరు, బీపీ, నేను పరిపూర్ణ ఆరోగ్యంగా మారాలి, ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకునే అవసరం రాదని చెప్తున్నారు వాళ్ళు అన్న పాయింట్నే ఫస్ట్ పట్టుకొని నేను ధ్యానంలోకి దిగాను.
ఒక కాన్ఫిడెంట్తో ధ్యానంలోకి వచ్చారు.
దిగాను.
నేను దీన్ని ఎలా అయినా తగ్గించుకోవాలి అన్నదే కదండి.
తగ్గించుకోవాలి.
అంటే మీరు ఖచ్చితంగా దీంతోనే తగ్గించుకోవాలి అన్న ఒక కాన్ఫిడెంట్ మీ లోపల క్రియేట్ అయింది. మరి మీరు ధ్యానము మొదలుపెట్టి 10 నెలలు అయింది. ఈ 10 నెలల నుంచి మీకు ధ్యానము ఏ ఆలోచనలు లేకుండా కుదిరిందా?
లేదండి, వస్తానే ఉన్నాయి.
అవి కంటిన్యూ జరుగుతూనే ఉంది. ఆలోచనలు అనేవి ఇప్పటి వరకు కూడా మీకు ఆగల, ఆలోచనలు వస్తూనే ఉన్నాయి.
వస్తానే.
ఆ ఆలోచనలు ఆపడానికి మీరేం ప్రయత్నం చేశారు?
మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెడుతున్నాను. మళ్ళీ పిల్లలు గుర్తు రావటం, మళ్ళీ కొద్దిగా ఫైనాన్షియల్ ఏదో ఉంటుంటాయిగా మనకి ఏదో ఒకటి విషయాలు గుర్తొస్తా ఉంటాయి.
ఏదో ఒకటి గుర్తొస్తుంది, ఏదో ఒకటి మన కుటుంబ విషయాలు ఏదో ఒక విషయం మీకు గుర్తొస్తూ ఉందన్నమాట. దాంతో మళ్ళీ మీరు నార్మల్ మళ్ళీ బయటకు వచ్చేస్తున్నారు.
మళ్ళీ నార్మల్ బయటకు.
ఏమండి, మళ్ళీ బయటకు వచ్చేస్తున్నారు.
అవును. వచ్చేస్తాను.
మళ్ళీ మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెడుతున్నారు. మళ్ళీ కొంతసేపు తర్వాత మళ్ళీ ఇంకొక విషయం గుర్తొస్తుంది, మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెడుతున్నారు. ఇలాగ మీరు గంట సేపు కూర్చున్నా, 2 గంటలు కూర్చున్నా ఇదే జరుగుతుంది. ఏ మేడం, మరి ధ్యానం ఎక్కడ ఉంది ఇందులో? అంటే ధ్యానం లేకపోవడానికి కారణం ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి. మనసే. అంటే నేను మనసుని నియంత్రించలేకపోతున్నాం. ఇప్పుడు ఈ ఆలోచనలు ఇవన్నీ గతం గురించి కానీ, జరగబోయే దాని గురించి కానీ, జరుగుతున్న దాని గురించి కానీ ఏదైనా సరే మీకు మనసులోనే కదా కలిగేది. మళ్ళీ ఆ మనసు ఎక్కడుంది? ఆలోచనతోనే కదా క్రియేట్ అయింది. మరి మనకు ఆ ఆలోచన అనేదే ఆగనప్పుడు ధ్యానం ఎక్కడుందండి? అక్కడ ఎలా కుదురుద్ది? కుదరదు. కాబట్టి దానికి కొంత అవగాహన అవసరం, కొంత అర్థం చేసుకోవాలి మాట, కొంత జ్ఞానం కావాలి అక్కడ. మీరు దాన్ని ఒక ట్రైనింగ్ లాగా తీసుకోవాలి, ఒక ప్రాక్టికల్ లాగా చేయాలన్నమాట. చేసినప్పుడు కొంత రిజల్ట్ వస్తుంది దాని నుంచి. మళ్ళీ కొంత మీరు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు కొంత సక్సెస్ వస్తుంది దానిలో, మొత్తం రాదు. మళ్ళీ కొంత నయం కదా, అసలు రాని దానికన్నా కొంత నయం కదా.
అసలు దానికన్నా కొంతకన్నా.
అప్పుడు ఆ కొంత మీకు రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దాకా మీకు ఏమీ కుదరలేదు కాబట్టి ఈ 10 నెలల నుంచి ధ్యానం చేస్తున్నా అసలు ధ్యానాన్ని మీరు ఆస్వాదించలేదు కాబట్టి నో రిజల్ట్. ధ్యానం ఎక్కడ జరుగుతుందండి అసలు? మీలోనే జరుగుతుంది. ధ్యానం ఎక్కడుందండి? మీ లోపలే ఉంది, అది బయటిది కాదు కదా. మరి మీరు దాన్ని నిర్వహించే ప్రయత్నం చేయాలి, మరి మీరే చేయాలి. మీరంటే దేంతో చేయాలి? మీ బుద్ధితో చేయాలి, మీ ఆలోచనతో అంటే మీ మనసుతో చేయాలి, మీ అంతరాత్మతో చేయాలి, మీ శరీరంతో చేయాలి. మరి వీటిలన్నింటినీ పక్కకు పెట్టేసాం మనం, ఒక ఆలోచన అనే దానిలోకి పోతున్నాం, అంతే కదండి. ఆ ఆలోచనని మనం తగ్గించుకోగలగాలి. ఎలా అని అంటే అది మీ అంతటా మీరు చేయలేరు. దానికి కొంత అవగాహన అవసరం, దానికి కొంత బయట నుంచి కొంత నాలెడ్జ్ అవసరం అన్నమాట, కొంత ట్రైనింగ్ అవసరం. అందుకే మహాత్ములు ఇప్పుడు ధ్యానం అంటేనే ఆధ్యాత్మికతకి సంబంధించింది. ధ్యానం అంటే ఇక్కడ మనసుని నియంత్రించి ఆత్మతో ఆత్మస్థితి మాట. ధ్యానం అంటే ఇంకా ఆత్మస్థితి, ఇంకా శారీరక స్థితులు ఈ భౌతిక స్థితులు పక్కకు పెట్టి ఆధ్యాత్మికత వైపు నేను మరలాలి అన్న ఆలోచనే ధ్యానం మాట. మనం ఏం చేసాము? ఆధ్యాత్మికతని పక్కకు పెట్టి రోగము అనే దాంతో ముందుకు వస్తున్నాం. రోగానికి యోగానికి లింకు కుదరదండి ఎప్పుడు కూడా. రోగము యోగము ఒక్క దానిలో ఇమడ్చాలంటే కుదరదు. ఈ దేనికి దానికే, రోగము వేరు యోగము వేరు. రోగము కుదరాలి అని అంటే ఫస్ట్ జ్ఞానం పొందాలి. జ్ఞానము పొంది ఒక జ్ఞాన అవగాహన ఏర్పడిన తర్వాత రోగస్థితి అది జబ్బు వేరు, రోగం వేరు మేడం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జబ్బు వేరు, రోగం వేరు మాట. మనము రోగం అంటే జబ్బు అనుకుంటున్నాము, జబ్బు అంటే రోగం అనుకుంటున్నాము. కాదు, రోగం అనేది స్థితి, యోగం అనేది కూడా ఒక స్థితి. యోగంలో ఏముంటుంది అని అంటే ఏముండదండి అక్కడ, నిల్లు, నాది నీది అసలు ఏమి ఉండదు. వాడు ఏ క్షణానికి ఆ క్షణము ఇప్పుడే గురించి ఆలోచిస్తాడు, ఇంకొక దాని గురించి ఆలోచించడు. ఇప్పుడు ఈ క్షణం గురించి ఆలోచిస్తాడు యోగి. రోగి మొత్తం సమస్తం ఆలోచిస్తుంటాడు రోగి. ఈ స్థితులు క్లీన్ అవ్వాలి అని అంటే, మనము ఈ రోగస్థితి నుంచి యోగ స్థితికి మారాలి అని అంటే మధ్యలో ఉన్నది ఆధ్యాత్మికతే. ఆధ్యాత్మికతే మిమ్మల్ని యోగం దగ్గరికి చేరుస్తుంది. ఆధ్యాత్మికత అంటే ఏంటి మళ్ళీ? భక్తి, కరుణ, ప్రేమ, ఇవన్నీ మనం పూజ చేస్తున్నాం కదా, పవిత్రత అండి. గట్టి సరిగా చెప్పాలంటే పవిత్రతే ఆధ్యాత్మికత. మరి ఆ పవిత్ర భావాలు మనలో కలగాలి అంటే అక్కడ పరమాత్మ మీ ఎదురుగా ఉండాలి. అందుకే భక్తి అని పెట్టారు ముందు. మనం భక్తి చేస్తున్నాము, కానీ అక్కడ ఎంత భక్తి భావంతో ఉంటున్నాము? మళ్ళీ అక్కడ కోరికలే, మళ్ళీ స్వార్థమే, మళ్ళీ ఇవన్నీ వస్తుంది అన్నమాట. అందుకని మనము ఊరికే వెళ్ళి ఏదో ధ్యానంతో రోగాలు కుదిరిపోతాయి అనేది నాకు కరెక్ట్. ధ్యానముకి రోగానికి మధ్యలో జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం తెలుసుకోవాలి. ఇక్కడ ఆ జ్ఞానం మీకు ఎప్పుడైతే వంట పట్టుద్దో మీ లోపల కొంత మార్పు ఏర్పడుద్ది. ఆ మార్పుని మీరేం చేస్తారు? సవ్యమైన మార్పు అంటాము. మార్పు అంటే నేను తీసుకురాలేను మీలో మార్పు, మీరు నా దగ్గర తెలుసు అంటే నా దగ్గర అంటే అని కాదు, జ్ఞానము పొందుతారే, ఆ జ్ఞానం ద్వారా మీలో మీరే కొంత మార్పుని పొందుతారన్నమాట. ఆ మార్పు ఎప్పుడైతే పొందారో దాన్ని మీరు నిర్వహించే ప్రయత్నం చేస్తారు. ఆ నిర్వహణలో కొంత సవ్యత ఉంటుంది, కొంత రిజల్ట్ రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చేయాల్సింది సరిగా నిర్వహించకుండా రిజల్ట్ రాలేదు అని అంటే ఇప్పుడు కాదు, ఇంకొక 100 ఏళ్ళైనా రాదు, అది ఇదే కంటిన్యూ అవుతుంది. అర్థమైందా మేడం? అందుకని మనలో ముందు జ్ఞానం ప్రవేశించాలి. ధ్యానానికి ముందు జ్ఞానము, తర్వాత ధ్యానము, మళ్ళీ జ్ఞానము. ఇదేమో తెలుసుకుని ధ్యానాన్ని నిర్వహించటం, నిర్వహించేటప్పుడు వచ్చే జ్ఞానం ఉంటుంది మళ్ళీ. ఇవన్నీ ఇన్ని స్థితులు క్లియర్ అవుతే కానీ మనకి రిజల్ట్ అనేది రాదన్నమాట.
అది అందుకని మీరు జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం కావాలి అనుకుంటే ధ్యానం చేస్తే ఆరోగ్యం తగ్గిపోద్ది. ఈ రెండింటికి లింక్ పెట్టారన్నమాట మీరు, ధ్యానానికి ఆరోగ్యానికి.
ఆరోగ్యం.
అంటే ఇక్కడ ధ్యానము, రోగము, ఈ రెండింటికి లింక్. తగ్గిపోద్ది తగ్గిపోద్ది అని అంటే ఎట్లా తగ్గిపోద్ది అండి? మన లోపల బోల్డన్ని ఆలోచనలు ఉన్నాయి, బోల్డన్ని భావాలు ఉన్నాయి, ఇవన్నీ గందరగోళంగా ఉన్నాయి. కానీ మీకేం కావాలి అని అంటే ఆరోగ్యం ఒక్కటే కావాలి అన్నారనుకోండి, మిగతా యుద్ధ
నీలా.
ధ్యానము ఒక్క రోగం కోసం కాదండి, మన యొక్క స్థితి కోసం. మన స్థితిలో మార్పులు తెచ్చుకోవాలి ఫస్ట్. స్థితిలో మార్పులు తెచ్చుకోవాలి అని అంటే ఊరికే వచ్చేస్తాయండి మార్పులు స్థితిలో? రావు కదా. అప్పుడు మనం ఏం చేయాలి? మన స్థితి ఎలా ఉందో గుర్తించాలి ఫస్ట్. అంటే మిమ్మల్ని మీరు గుర్తించాలి అని అంటే మీరు గుర్తించేయగలరండి? ఆ గుర్తించడానికి ఎటువంటి జ్ఞానం కావాలి? ఇప్పుడు నేను ధ్యానం చేస్తున్నా, రోగం తగ్గించుకోవాలనుకుంటున్నాను. ఒక్క నేను ధ్యానం చేస్తేనే రోగం తగ్గిపోద్దా? నేను కళ్ళు మూసుకుని కూర్చున్నా, కానీ నా ఆలోచనలు ఎక్కడెక్కడో నడుస్తున్నాయి. అక్కడ ధ్యానం ఎక్కడ జరుగుతుంది? ధ్యానం జరిగినప్పుడు మీకు రిజల్ట్ ఎట్లా వస్తుంది?